సముద్ర మదనం జరుగుతుంది. దేవతలు దానవులు కలిసి ఆ మదనంలో అమృతాన్ని పొందడానికి పోటీ పడుతున్నారు. అంతలో సముద్ర గర్భం నుంచి ఒక దివ్య వైభవం వెలుగుతుంది. అమృత కలశం చేత పట్టుకున్న మహామూర్తి ప్రత్యక్షమవుతాడు. అతనే ధన్వంతరి స్వామి. ఆయుర్వేద జ్ఞానానికి మూలం, ప్రాణులకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు. అయితే ఆయన చేతిలో ఉన్న జలగను చూసి దేవతలంతా ఆశ్చర్యంతో అడిగారు. అప్పుడు ధన్వంతరి స్వామి చిరునవ్వుతో అన్నారు, విషము అమృతము ప్రకృతిలో రెండూ ఒకే మూలం నుంచి వస్తాయి. జ్ఞానం ఉన్నవాడు విషాన్ని కూడా ఔషధంగా మార్చగలడు అని. ఆయుర్వేదంలో రక్తమోక్షణం అనే ఒక ముఖ్యమైన చికిత్స ఉంటుంది. దీని ద్వారా రక్తాన్ని శుద్ధి చేయడం, శరీరంలోని చెడు రక్తాన్ని సమర్థవంతంగా బయటకు తీయడానికి జలగను వాడతారు. అవి రోగగ్రస్తమైన రక్తాన్ని మాత్రమే పీల్చి ఆ భాగానికి రక్త ప్రసరణను మెరుగు చేస్తాయి. రోగాలను నివారించే చికిత్స చేసే వైద్య విధానాన్ని సూచించడానికి ధన్వంతరి స్వామి తన ఔషధ పాత్రతో పాటు జలగను కూడా దర్శనమిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.